Mobile is you know taking away you from yourself. అంటే మొబైల్ అడిక్షన్ ఎందుకు అవుతుందంటే ఏదో రీల్ చూసుకుంటూ ఉంటాం, ఇంకా స్క్రోల్ డౌన్ చేస్తూనే ఉంటాం, ఇన్ఫైనైట్ రీల్స్ వస్తూనే ఉంటాయి. లేకపోతే యూట్యూబ్లో ఏదో రీల్ చూడడము, ఇన్స్టాగ్రామ్లో, ఇన్స్టాగ్రామ్ తెలుసు కదా మీకు అందరికీ, Facebook, Instagram, WhatsApp, Twitter, Snapchat. సరే, మీకు ఇప్పుడు దాన్ని ఏమంటారంటే తెలుగులో హితశత్రువు అంటారు. అంటే అప్పటి వరకు బాగా అనిపిస్తుంది మనకు. ఇప్పుడు నేను మొబైల్ చూస్తున్నా కొంచెం నాకు అడ్రినల్ అడ్రినలిన్ వచ్చి ఇంకా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతా. తర్వాత it is killing your time, it is taking your health. మీ కళ్ళు పాడైపోతాయి, మీ యొక్క మీరు డంబ్ అయిపోతారు, మీ హెల్త్ పాడైపోతుంది. These are long term effects. ఎప్పటి వరకు మనకు హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఒక రీల్ చూడంగానే ఆడ పక్కన వచ్చి ఇట్లా కొట్టంగానే అబ్బా, చాలా బాగుంది, ఎంజాయ్, అప్పుడు బాగా అనిపిస్తుంది మనకు. కాకపోతే that is long term చూడండి మీరు, అంటే మిమ్మల్ని మిమ్మల్ని మీరు డిమినిష్ డిమినిషిఫై అయిపోతారు, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకున్నట్టు అయిపోతుంది. పక్క పక్క వాళ్ళతోని కంపేర్ చేసుకొని వాళ్ళ దగ్గర మొబైల్ ఉంది, ఈరోజు రీల్ పెట్టాడు నేను కూడా రీల్ పెట్టాలా, ఈరోజు స్నాప్ పెట్టాడు నేను కూడా స్నాప్ పెడుతున్నాము అంటే మీరు మీ టైంని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు? సరే, మొబైల్లో ఏమైనా ఇంట్రెస్టింగ్ టాపిక్ మీకు అకాడమిక్స్ పరంగా హెల్ప్ఫుల్ టాపిక్ ఉంది అంటే చూడండి దానిలో, because we cannot avoid the technology. Technology is so deep and you know intermingled with human being, we cannot escape from that. Mobile లేకుండా బతకలేకపోతున్నాం. మొబైల్ అసలు వాళ్ళ పర్సో లేకపోతే మొబైల్ పెన్ మర్చిపోతున్నా కానీ no money nobody is forgetting their mobile. ముందు ఎప్పుడు అది బాడీలో పార్ట్ అయిపోయింది మొబైల్. మేము కూడా అడిక్షన్ నుంచి బయటపడదాం అనుకుంటున్నాము, అది పడుతున్నాము. కాకపోతే మాకు ఇన్వి ఇన్విటబుల్ అయిపోయింది మొబైల్ కాల్స్ లేకపోతే ప్రొఫెషనల్ పర్సనల్ లైఫ్ ఏదో ఒకటి. మీరు ఇప్పుడే ఆ యొక్క you know ఆ స్ట్రీమ్లోకి రాకండి, అందులోకి వచ్చి మిమ్మల్ని మీరు ఇంటర్లాక్ చేసుకోకండి. మొబైల్ అడిక్షన్ వల్ల చాలా ఈ మధ్యలో స్కూళ్ళల్లో కూడా ఇంటరాక్టివ్ సెషన్స్, సైకలాజికల్ స్టూ కౌన్సిలర్స్ తీసుకుంటున్నారు. ఎందుకంటే మీ బ్రెయిన్ పర్ఫార్మెన్స్ ఎంత తగ్గిపోతుంది, మీరు రేపు మీ కాగ్నిటివ్ స్కిల్స్ అంటారు, కాగ్నిటివ్ స్కిల్స్ ఎంత తగ్గిపోతూ ఉంటాయి, మీరు ఎంత యాక్టివ్నెస్ను ఉన్న పిల్లలు మొబైల్ తర్వాత ఎంత ఇన్యాక్టివ్ అయిపోతున్నారు అనేది ఇప్పుడు కొంత స్టడీస్ వస్తున్నాయి. మీ బ్రెయిన్ కూడా ఇప్పుడు మీరు ఎంగేజ్ కాబట్టి మీరు బ్రెయిన్ కూడా ఫంక్షనింగ్ చేయాలంటే బ్రెయిన్ గ్రోన్ అవ్వాలి, గ్రో అవ్వాలి. ఫుల్ గ్రోన్ బ్రెయిన్ అయితేనే, అన్ని సెల్స్ ఉంటేనే మీరు పర్ఫార్మెన్స్ వెల్ వెల్ పర్ఫామ్ చేయగలుగుతారు. అరకొరగా బ్రెయిన్ పర్ఫార్మెన్స్, బ్రెయిన్ గ్రోయింగ్ ఎక్కువ లేనప్పుడు ఏం చేస్తారు, you cannot perform well. ఎందుకంటే మీ బ్రెయిన్లో అన్ని సెల్స్ లేవు కదా.
ఎదురైనా మనం నిలబడాలి, ప్రయత్నం చేయడం ఎప్పుడూ ఆపకూడదు.